గాజువాక బీజేపీ ఆధ్వర్యంలో యాభై మంది మహిళలకు బొమ్మల తయారీ కంపెనీలో ఉద్యోగ అవకాశం కల్పించారు. గాజువాక నియోజకవర్గ coconvener Guntur Shankararao plus India limited company ఆటోనగర్లో గల కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి ఉపాధి కల్పించి వారిని ఈ రోజు కంపెనీలో జాయిన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా నియోజకవర్గ కన్వీనర్ కేఎన్ఆర్ పాల్గొని మహిళలకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి పరిస్థితులలో పిల్లల భవిష్యత్ కోసం ప్రతి ఇంటిలో భార్య భర్తలు ఉద్యోగం చేయవలసిన పరిస్థితి ఉందని అన్నారు. మహిళలు సమాజంలో అన్ని రంగాలలో ముందుండి పురుషుల కంటే మహిళలే బాగా రాణిస్తున్నారని కొనియాడారు. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టిన ఆత్మనిర్భర్ భారత్ ఉద్దీపన ప్యాకేజీ ద్వారా ఇటువంటి చిన్న మధ్యతరగతి పరిశ్రమలు కరోనా సమయంలో కూడా జాగ్రత్తలు తీసుకుని ప్రారంభించడం శుభపరిణామని అన్నారు. దేశ ఆర్థిక పురోగతికి దోహదపడుతుందని అన్నారు. యాభై మంది మహిళలకు ఉద్యోగ అవకాశం కల్పించినందుకు గూటూరు శంకరరావుకి ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమ్మ చారిటబుల్ ట్రస్ట్ భాస్కర్, రామునాయుడు తదితరులు పాల్గొన్నారు.
మరి మా జెంట్స్తో పాటు పురుషులతో పాటు మహిళలు కూడా కష్టపడితేనే తప్ప పిల్లల్ని మంచి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చే అవకాశం లేదు. వాళ్ళు బాగా చదివించుకోవాలనుకున్నా, వాళ్ళకి మంచి వాళ్ళకి ఏం కావాలనుకున్నా సరే మనం ఇవ్వగల ఇవ్వాలి అంటే ఈ రోజుల్లో మహిళలు కూడా అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నారు. అలాగే మీరందరూ కూడా ముందుకొచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయిస్తూ, ఎందుకంటే ఉదయాన్నే లేచి వంట చేసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, వాళ్ళ స్కూల్ పంపించాలి, భర్తను మళ్ళీ వాళ్ళ క్యారేజ్ కట్టి డ్యూటీలు పంపించాలి. అంత కష్టపడుతూ మళ్ళీ మీరు ఉదయం తొమ్మిది గంటల కల్లా అక్కడ కంపెనీకి వెళ్ళి సాయంత్రం ఐదున్నర వరకు కష్టపడడానికి ముందుకొచ్చినందుకు మీ అందరికీ ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే చాలా మంది ఆ, కష్టపడరు, కష్టపడకుండానే ఇంట్లో కూర్చొని మేము బాగుండాలనుకుంటారు, అది సాధ్యం కాదు. నిజంగా మీరందరూ ముందుకు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మంచి చాలా పెద్ద మనసుతో ఈ వార్డులోనే కాదండి, నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే గూటూరు శంకర్రావు గారు ముందుంటారు. ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు గవర్నమెంట్ ఆఫీసులు కూడా వెళ్ళి వాళ్ళకి సహాయం చేస్తుంటారు. మరి అమ్మ భాస్కర్ గారు కూడా అలాగే ఇప్పటి వరకు ఆయన సంస్థ ద్వారా నూట ముప్పై ఎనిమిది సేవా కార్యక్రమాలు చేశారు. అంత మంచి మనసున్న సంస్థలో మరి ఆయన ట్రస్టీగా ఉన్నారు. అయ్యలనాయుడు గారు ఈయన కూడా చాలా కష్టపడుతున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి నన్ను కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఆయన క్యాంప్ కార్యాలయం దగ్గర ఏదైతే పల్స్ ప్లస్ ఈ బొమ్మల తయారీ కంపెనీ ఉందో మన ఆటో నగర్లో, ఆ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి మా ఏరియాలో చాలా మంది మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఉపాధి కల్పించాలని ఆయన వెళ్ళి వాళ్ళతో సంప్రదించి ఈ ఏరియాలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా పెద్దలు మన భాస్కర్ రావు గారు, ఉమా భాస్కర్ గారు, మిగతా మహిళలు అందరూ కూడా వారు డిస్కస్ చేసుకొని కొంతమందిని ఈ రోజు ఒక యాభై మందిని మరి ఉపాధి కల్పించారు. యాభై మందిని కూడా ఈ రోజు కంపెనీలో జాయిన్ చేస్తున్నారు. శంకర్రావు గారు చెప్పినట్లుగా ఇది ఇండియా లిమిటెడ్ కంపెనీ కాబట్టి మనకి ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీతో పాటు మరి కొంతమందిని కూడా జాయిన్ చేసే అవకాశం ఉంది. వీళ్ళు ఒక నెల రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. ట్రైనింగ్ అనంతరం మీకు జీతం ఏడు వేల నుంచి పదివేల వరకు ఉంటుందని మరి యాజమాన్యం శంకర్రావు గారు చెప్పడం జరిగింది. తర్వాత త్రీ మంత్స్ తర్వాత ఈఎస్ఐ, పిఎఫ్ కూడా కట్ అవుతుంది. కాబట్టి మీరంతా కూడా వృత్తే దైవం అండి. ఎందుకంటే మనం పని మనసు పెట్టి పని చేస్తే యాజమాన్యం కూడా బాగుపడుతుంది, వాళ్ళకి లాభాలు వస్తాయి, వాళ్ళు మనల్ని సక్రమంగా చూసుకుంటారు. మనకి కూడా వాళ్ళు వాళ్ళు బాగుంటేనే మనము బాగుంటాం. అందుకే పెద్దలు అన్నారు వృత్తే దైవం అన్నారు. దాని తర్వాత ఏదైనా సరే ఈ రోజుల్లో మరి మా జెంట్స్ తో పాటు పురుషులతో పాటు మహిళలు కూడా కష్టపడితేనే తప్ప పిల్లల్ని మంచి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చే